హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? tet కష్టంగా ఇచ్చాడు కదా అని చెప్పేసి ఇంకా బాధపడుతూ అయితే కూర్చోకండి. ఎందుకంటే మనకి జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంది కాబట్టి, సో డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని మీ ప్రిపరేషన్ని ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళందరూ కూడా మీరు ఇప్పటి నుంచే కూడా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే డిఎస్సిలో మంచి స్కోర్ చేసుకుంటేనేనండి మీకు ఈ tet ఎలాగా ఇప్పుడు మంచి స్కోర్ చేసుకోవడానికి ఎలాగా అవకాశం లేదు. ఎందుకంటే పేపర్ చాలా టఫ్గా ఇచ్చాడు కాబట్టి. ఇంకా నాకైతే ఇంకా టూ డేస్లో అయితే ఎగ్జామ్ అయితే ఉందండి, బయాలజీ ఎగ్జాము. ఇంకా దానికైతే ప్రిపేర్ అవుతున్నాను. ఇంకా టూ డేసే ఉంది కదండి. ఏంటంటే ఆల్రెడీ నేను మొన్న తెలుగు ఎగ్జామ్ రాశాను కాబట్టి నాకు ఇంకా తెలుగు ఇంకా సైకాలజీ ఇంకా చదవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బాగా ప్రిపేర్ అయ్యాను కాబట్టి. ఇప్పుడు ఇంకా ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే ఫిజిక్స్, ఇంకా బయాలజీ, ఇంకా మ్యాథ్స్. ఇంకా మ్యాథ్స్ అయితే నాకు అసలు మ్యాథ్స్ అయితే రావు సరిగ్గాని. సో దానివల్ల ఇంకా నేను మ్యాథ్స్ జోలికి అయితే వెళ్ళట్లేదండి. ఇంకా ఫిజిక్స్, బయాలజీ ఇంకా చూస్తున్నాను, చూడాలి ఎంత స్కోర్ చేస్తానో. మొన్న పేపర్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడైతే నేను వన్ వీక్ ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే నా ఫస్ట్ డే ఎగ్జామ్కి ఈ ఎగ్జామ్కి మధ్యలో ఒక వన్ వీక్ అయితే టైం అయితే వచ్చిందండి. సో ఆ టైం నేనైతే బ్యాలెన్స్ చేసుకున్నాను అనమాట, ఎలాగా చదవాలి ఏంటి అని చెప్పేసి. సో ఇంకా రేపు ఎల్లుండితో అయితే నాకు ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయిపోద్దండి. నెక్స్ట్ నేను కూడా ఇంకా డిఎస్సికి ప్లాన్ చేసుకోవాలి. ఈరోజు రేపు కూడా సోషల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. సో ఇంకా వాళ్ళు ఎలా రాస్తారో చూడాలి. మా ఫ్రెండ్ ఎగ్జామ్ ఉందండి. సో తనైతే ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత అయితే చెప్తానండి ఎలా వచ్చింది ఏంటనేది. సో ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తానండి. ఎటు తిరిగి ఏంటంటే పేపరు ఎలా ఉంది అనే విషయం పక్కన పెడితే మనం ఏంటంటే టైం బ్యాలెన్స్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు అన్నీ కూడా జతపరచడం టైపే ఇస్తున్నాడు కాబట్టి. సో దాన్ని ఎలాగా టైం బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది కూడా ఇంకొంచెం టైం పెంచుంటే సరిపోతుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది అనేసి అంటున్నారు. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడితే కొంచెం టెన్షన్ పడుకోకుండా కొంచెం ఎగ్జామ్ అయితే బాగా రాసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంతకుముందు రాసే వాళ్ళకి కూడా అదే చెప్తున్నాను. ఇప్పుడు నేను కూడా రాస్తాను కాబట్టి నాకు నేను కూడా నేను అలాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. ఎందుకంటే నేను కూడా నాకు ఎల్లుండి ఎగ్జామ్ ఉంది కాబట్టి సో దాన్ని కూడా నేను టైం బ్యాలెన్స్ చేసుకునే నేనైతే ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు టెట్లో మంచి స్కోర్ చేస్తే డిఎస్సిలో బాగుంటుంది కదా అనేసి అనుకున్నాను. కానీ పేపరు వచ్చిన విధానం బట్టి అయితే ఇంకా మంచి స్కోర్ అయితే నేను స్కోర్ చేయలేను, ఇంకా పాత స్కోరేనండి. అందుకే ఇంకా ఈ ఎగ్జామ్ అయిపోయిన కాడి నుంచి ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేదాకా అయితే నేను చూడను. ఇంకా డిఎస్సి ప్రిపరేషన్ అయితే నేను స్టార్ట్ చేసేస్తానండి ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత. మీరు ఎలా రాశారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.